నన్ను ఎవరిని ఫాలో అవ్వాలి? మందసం ముందు వెళుతూ ఉంది అంటే దేవుని సన్నిధి నీకు ముందుగా వెళుతున్నప్పుడు నువ్వు ఇటు అటు చూడకు. ఈ సంవత్సరంలో ఎలా చూస్తావు? దేవుని మందసాన్ని చూడడం అలవాటు చేసుకో. ఏం అలవాటు చేసుకుంటావు? దేవుని మందసాన్ని చూడకే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో నేను పడిపోయాను. దేవుని సన్నిధిని గుర్తు ఎరగకే, దేవుని సన్నిధిని వెంబడించకే, దేవుని సన్నిధిలో కనబడకే, దేవుని సన్నిధిని నువ్వు వెతకే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఎలాగైపోయింది చూసావా? చేరవలసినటువంటి గమ్యానికి మనం చేరుకోలేకపోవచ్చు. జరగవలసినవి జరగలేదేమో, చూడవలసినవి చూడలేదేమో, వినవలసినవి వినలేదేమో. కానీ నా దేవుడు చెప్తున్నాడు, రెండు వేల ఇరవై ఐదులో దేవుణ్ణి చూడమంటున్నాడు. ఆయన ఏమంటున్నాడు? నా సన్నిధిని నువ్వు వెతుకుట ఎంత గొప్ప భాగ్యముగా ఎంచుకో. ఈ రోజు నుంచి దేవుని సన్నిధిని నువ్వు గుర్తించగలిగినట్లయితే.